నమస్తే, welcome to NVTV 24x7 news channel. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు కామెంట్స్. ఈ నెల 31న వినుకొండలో రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ మెగా ఉద్యోగ మేళ గోడ పత్రికలు విడుదల చేసిన చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు, జగన్ ప్రభుత్వం నిర్వాకంతోనే రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిందని జీవీ ధ్వజం. 5 ఏళ్లు పరిశ్రమలను చావు దెబ్బతీసి నిరుద్యోగులను నరకయాతనకు గురి చేశారు. జీవీ మా ప్రభుత్వం వచ్చాక ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పనే మొదటి ప్రాధాన్యం. జీవీ కూటమి ప్రభుత్వం చంద్రబాబుపై వైకాపా జగన్వి కారు కూతలు. చంద్రబాబు, పవన్, లోకేష్ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కష్టపడుతున్నారు. వినుకొండ ప్రాంత యువతకు ఎక్కువగా ఉద్యోగాలు రావాలన్నదే నా ఆకాంక్ష. జీవీ.
ప్రభుత్వం నిరుద్యోగులకి లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికల ముందు చెప్పి గత ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదు. సరిగదా, కొత్త ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న పరిశ్రమల్ని అమర్రాజా బ్యాటరీసు, లూలు పరిశ్రమ లాంటి అన్ని వాటిని కూడా పారదోలారు రాష్ట్రం నుండి. దానివల్ల నిరుద్యోగులు ఇంకా పెరిగిపోయారు రాష్ట్రంలో. గత ప్రభుత్వం నిర్వాహకం వలన చదువుకున్న యువతి యువకులు ఎంతో నష్టపోయారు. నిరుద్యోగ సమస్య రోజు రోజుకి పెరిగిపోయింది, లక్షల్లో పెరిగిపోయింది. అందుకే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కల్పించాలని, రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రతి నియోజకవర్గంలో కూడా జాబ్ మేళాలు నిర్వహిస్తున్నాం. దీనిలో భాగంగా ఈ నెల 31వ తారీఖున మన వినుకొండ ప్రాంత నిరుద్యోగ యువకుల కోసం, అలాగే మన పల్నాడు జిల్లా నిరుద్యోగ యువత కోసం వినుకొండలో పెద్ద మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఉదయం 9 గంటలకే రిజిస్ట్రేషన్స్ ప్రారంభమవుతాయి. 25 పెద్ద కంపెనీలు ఈ ఇంటర్వ్యూకి ఇక్కడ జాబులు తీసుకోవడానికి రిక్రూట్మెంట్ కోసం మరి వినుకొండని వేదికగా చేసుకొని వచ్చారు. గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో జరిగే ఈ మెగా జాబ్ మేళాకు తప్పనిసరిగా వచ్చి నిరుద్యోగ యువత అంతా కూడా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు పొందాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత యువకులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నా. పెద్ద